நடக்கின்றான் என்றெதிர் பூரண பொற்கூடம்.
నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Nirmala Pavan. Welcome back to Bharathi Vlogs eleven. ఈరోజైతే మనం కళ్యాణాన్ని వీక్షించబోతున్నాం. మరి kalyanam ఎవరిది అనుకుంటున్నారా? మన వెంకటేశ్వరుడు, మన కలియుగ దైవమైన వెంకటేశ్వరుని కళ్యాణాన్ని వీక్షించబోతున్నాము ఫ్రెండ్స్. వెంకటేశ్వరుని kalyanam అంటున్నారు, మరి ఎక్కడ అనుకుంటున్నారా? మా కాలనీలోని శ్రీ గోదా పద్మావతి వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో brhmotsavalu జరగనున్నాయి. ఈ brhmotsavalu ఐదు రోజులు మా కాలనీలో ఘనంగా జరుగుతాయి. ఈ వీడియోలో మీకు కళ్యాణోత్సవాన్ని చూపించబోతున్నాను. కళ్యాణానికి ముందు స్వామివారి అభిషేకము, స్వస్తివాచనము, రుద్విగర్వణము, అంకురార్పణ, ధ్వజారోహణము, దేవతాహ్వానము, నిత్యహోమము, బలిహరణ కూడా జరిపించారు. కళ్యాణంలో భాగంగా రెండవ రోజు దేవతాహ్వానము. దేవతాహ్వానం అంటే ముప్పై మూడు వేల కోట్ల దేవతలను గరుత్మంతుడు వాయు వేగంగా వెళ్ళి శ్రీనివాసుని కళ్యాణానికి రమ్మని ఆహ్వానిస్తాడు. మరి నేనైతే కళ్యాణానికి వెళ్ళడానికి సిద్ధమవుతున్నాను. తలంబ్రాలనైతే కలిపి తీసుకెళ్తున్నాను ఫ్రెండ్స్. అయితే మా కాలనీలో ఇరవై మూడవ వార్షికోత్సవంలో భాగంగా శ్రీ గోదా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణాన్ని నిర్వహించబోతున్నారు. అయితే ప్రతి సంవత్సరంలా కాకుండా ఈ సంవత్సరం కళ్యాణంలో ఒక ప్రత్యేకత అయితే ఉంది. అదేంటో మీరు మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. కళ్యాణాన్ని వీక్షించి ఫలితాన్ని కూడా పొందండి. జనప్రియ శ్రీ వెంకటేశ్వర స్వామి నిలువెత్తు రూపం చూడగానే కళ్ళకు ఆకట్టుకొని తిరుమలేశుని దర్శించుకున్న అనుభూతిని కలుగుతుంది అని ఇక్కడికి వచ్చే భక్తులందరి నమ్మకం. అటువంటి స్వామివారి కళ్యాణానికి కావలసిన తలంబ్రాలు, పట్టు వస్త్రములు, జీలకర్ర బెల్లము, అన్ని వస్తువులు ఇక్కడ ఆలయ కమిటీ చైర్మన్ గారు గృహము వద్ద నుండే వస్తాయి. సో ఇక్కడ ముత్తైదువులందరూ ఒకే చోట కలుసుకొని వారందరూ కలిసి తలంబ్రాలు కలుపుకొని తదుపరి ఇక్కడ నుండి స్వామివారికి కావలసిన జీలకర్ర బెల్లము, పట్టు వస్త్రములు, కళ్యాణానికి కావలసిన వస్తువులన్నీ ఇక్కడి నుంచి కోవెలకు ఇక్కడ నుంచి తీసుకువెళ్తాము.
దేవదేవుల kalyanam మహా అద్భుతంగా అంగరంగ వైభవంగా జరిపించడానికి మా ఆలయ కమిటీ చైర్మన్ శ్రీ పివి నరసింహారావు గారు, వీరి సతీమణి స్వరూప గారు దంపతుల ఆధ్వర్యంలో శ్రీ గోదా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి kalyanam అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరగడానికి వీరి స్వహస్తాలతో కళ్యాణానికి సంబంధించిన వస్తువులన్నీ కోవెలకు వీరు చేతుల మీదుగా చేరుస్తారు. అలాగే చైర్మన్ గారితో పాటు ప్రధాన కార్యదర్శి మహేష్ బాబు గారు, మిగతా కమిటీ సభ్యులు, కాలనీవాసులందరూ కలిసి వీరి స్వగృహం నుండి కోవెలకు బయలుదేరుతారు. వీరితో పాటు ప్రధాన అర్చకుల వారు కూడా స్వామివారి కళ్యాణానికి సంబంధించినవన్నీ తీసుకెళ్ళడానికి వస్తారు. అందరూ దేవాలయానికి చేరుకొని మగపెళ్లి వారు, ఆడపెళ్లి వారు అందరూ కలిసి చాలా సంతోషంతో ఘనంగా కళ్యాణాన్ని నిర్వహించారు. కోరిన వారికి కొంగు బంగారమై మన స్వామి నిత్య kalyanam పచ్చతోరణంలో స్వామివారు దివ్యోపమానంగా మనకు దర్శనమిస్తూ కలియుగ దైవంగా భక్తులందరూ పిలిచే వెంకటేశ్వరుడు కొలువై ఉన్న మన జనప్రియ కాలనీలో స్వామివారికి కంకణధారణ జరగబోతున్నది ఇప్పుడు. అలాగే మన గోదా పద్మావతి అమ్మవార్ల కూడా కంకణధారణ తర్వాత స్వామివారికి మన ఆలయ అర్చకులు యజ్ఞోపవీతాన్ని ధరిస్తున్నారు. ఈసారి కళ్యాణోత్సవంలో ఓ ప్రత్యేకత అయితే ఉంది. మన ఆచార్యుల వారు పర్యవేక్షణలో kalyanam జరగడం ఓ ప్రత్యేకత. మన ఆచార్యుల వారు ఇదిగోండి వేంచేసి ఉన్నారు. శ్రీ భాష్యకార సిద్ధాంత పీఠాధిపతులు శ్రీ శ్రీ త్రిదండి శ్రీ రామచంద్ర రామానుజ జీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో జరగడం విశేషం. మహానుభావులు వేంచేయడం, వారి పాదస్పర్శతో మనందరం కూడా పునీతులమవుతాము. వేద పండితులు అలాగే శ్రీ శ్రీ త్రిదండి శ్రీ రామచంద్ర రామానుజ జీయర్ స్వామి వారి పర్యవేక్షణలో kalyanam కమనీయంగా చాలా ఘనంగా జరిగింది. ఈ కళ్యాణంలో కన్యాదానంగా నందకిషోర్ సంగీత దంపతులు కన్యాదానం నిర్వహించారు.
ఈ కోవెలలో అణువణువున ఆధ్యాత్మిక పరిమళం, ఎటు చూసినా ఆహ్లాదభరిత వాతావరణం, ఎక్కడ విన్నా శ్రీ వెంకటేశ్వర నామస్మరణలతో, వేద పండితుల మంత్రోచ్చారణతో, ఎక్కడ విన్నా శ్రీ వెంకటేశ్వర నామస్మరణతో ఆలయమంతా శోభాయమానంగా విరజిల్లుతూ ఉన్నది. కళ్యాణంలో జీలకర్ర బెల్లం,
సంతానం కనుక వా సంతానం అంతా భార్య మీ అమ్మ నీ మెడలో నేను మంగళసూత్రం ధారణ చేయబోతున్నాను, లోకాన్ని కాపాడే బాధ్యత నీకు అప్పగిస్తున్నానని అర్థం. మనమేమో మన కుటుంబాన్ని మమ.
నిత్య kalyanam పచ్చతోరణం అయిన మన శ్రీవారి kalyanam చూడటానికి మన రెండు కళ్ళు చాలవు. శ్రీవారి కళ్యాణాన్ని మనం ఎంత చూసినా తనివి తీరదు. అలాంటి శ్రీవారి kalyanam మన కాలనీలో జరగడం చాలా సంతోషం. మాంగళ్య ధారణ చూసి, స్వామివారి కళ్యాణాన్ని చూసి మీరు మనసులో ఉన్న కోరికలు తీర్చుకోండి ఫ్రెండ్స్. ఈ కళ్యాణము చూసిన వారికి, విన్నవారికి కూడా సత్ఫలితాలు వస్తాయని మన ఆచార్యుల వారు వివరించారు. మనందరికీ తెలిసిందే, స్వామివారు కోరిన వారికి కొంగు బంగారమై ఉంటాడని. మన శ్రీనివాసుని దోసిట తలంబ్రాలు నేలకు రాసులు కానుండగా, గోదా పద్మావతి అమ్మవారి దోసిట తలంబ్రాలు కెంపులవ్వనున్నాయి.
పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వినే పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వినే పెళ్లి కూతురు. పేరు గల జవరాలే పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు. పేరు గల జవరాలే పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెళ్లి కూతురు, పేర
kalyanam అనంతరం సంతోషంతో మన వేద పండితులు చూడండి నాట్యంతో స్వామివారికి పూలమాలను, గోదా పద్మావతి అమ్మవార్లకు కూడా పూలమాలను వేస్తారు. కళ్యాణంలో ప్రధాన ఘట్టం వచ్చేసి వానర వాయనం. ఈ వానర వాయనం విశేషం ఏమిటి అంటే ఐదు కొబ్బరికాయలతో ఆట ఆడుతారు. దీన్ని వచ్చేసి వానర వాయనం అంటారు. ఈ విశేషం ఏమిటంటే గోదా తల్లికి రంగనాథునితో వివాహం జరిగినట్లుగా స్వప్నం వస్తుంది. ఆ స్వప్నంలో వివాహానికి ఎలా చేస్తారో ముత్తైదులు వెళ్ళినట్టు అన్నీ పెళ్ళి అయినట్టుగా తనకు స్వప్నం వస్తే నెక్స్ట్ డే తన చెలికత్తెలతో గోదా తల్లి చెప్తూ ఇలా మనం వానర వాయనం కొబ్బరికాయలతో ఆడుతూ ఆ జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటున్నట్లుగా అని స్వామివారు వివరించారు. స్వామివారి కళ్యాణంలో నిమగ్నమై మీరు చూస్తున్నారు కదా, భక్తులందరూ కళ్యాణంలో నిమగ్నమై ఎంతో శ్రద్ధాభక్తులతో స్వామివారిని కొలువుదీరిన మన వెంకటేశ్వరుణ్ణి చూసి ఆనందంతో కరచాల ధ్వనులతో తమ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు భక్తులందరూ. చూడండి, మన శ్రీనివాసుని కళ్యాణ అనంతరం శ్రీనివాసునికి మంగళ నీరాజనమిచ్చి నైవేద్యం సమర్పించిన తర్వాత ఈ కోవెలను డెవలప్ చేసిన వాళ్ళకి తన వంతు సహాయంగా చాలామంది కోవెల డెవలప్మెంట్ వారి తోచిన సాయం వారు ఇచ్చిన వారందరికీ సన్మానము, అలాగే బ్యాగులను కూడా మన పివి నరసింహారావు ఆలయ కమిటీ చైర్మన్ గారు స్వామివారి చేతుల మీదుగా అందరికీ అందించారు. భక్తజనులందరూ స్వామివారి కళ్యాణాన్ని తిలకించిన తర్వాత తీర్థప్రసాదములు తీసుకొని గోవిందుని నామస్మరణతో ఆలయమంతా మారుమోగేటట్లు గోవిందుని నామస్మరణ చేశారు. తదుపరి స్వామివారి అన్న ప్రసాదం కాలనీ వాసులందరూ వచ్చి ఇక్కడ స్వామివారి కళ్యాణాన్ని తిలకించి అందరూ భోజన తాంబూలాలు స్వీకరించారు. మా కాలనీలో ప్రతి సంవత్సరము ఆలయ కమిటీ వారు అందరూ కాలనీ వాసులందరూ కలిసి భోజన ఏర్పాట్లు చేసి వచ్చిన వారందరికీ భోజన తాంబూలాలు ఏర్పాటు చేస్తారు. ఈ బ్రహ్మోత్సవాల్లో ఐదు రోజులు ఘనంగా జరిగాయి. ఈ kalyanam తర్వాత స్వామివారి ఊరేగింపు, చక్రస్నానం మిగతావి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుని kalyanam చూసిన విన్న మంచి ఫలితాలు పొందుతాయని గురువుగారు వివరించారు. సో మీరు కూడా ఇది చూసి ధన్యులవ్వండి. Thank you for watching my video. మరో మంచి వీడియోలో కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనందరము కూడా ఉండాలి.